Hi friends, welcome to my channel. Government స్కూల్లో ఉద్యోగాలకు Notification రిలీజ్ అయిందండి. దీనికి మీకు salary forty four thousand nine hundred, అంటే మీకు ఆల్మోస్ట్ ఫార్టీ ఫైవ్ థౌజండ్. మీకు టెన్త్ క్లాస్ మెమో ఉన్నా కూడా అప్లై చేసుకోవచ్చు. Tenth class, degree, P G and nursing diploma ఉంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఇంకో బెనిఫిట్ ఏంటంటే ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా అప్లై చేసుకునే అవకాశాన్ని ఇస్తున్నారు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే S S B A L A C H A D I S S Balachadi dot O R G అనమాట. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ లేటెస్ట్ న్యూస్ అని ఉంది కదా, ఇక్కడ అన్ని స్క్రోల్ అవుతూ ఉన్నాయి. ఫస్ట్ చూడండి, వేకెన్సీస్ ఇన్ సెప్టెంబర్ అని. సో ఇది క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా Notification ఓపెన్ అయిపోతుందండి. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Sainik School Balachadi వీళ్ళు మనకు Notification రిలీజ్ చేస్తున్నారు. Ministry of Defence, Government of India కింద పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ స్కూల్ అనమాట. వీళ్ళు వివిధ రకాల పోస్టులకి Notification ఇస్తున్నారండి. చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ చూడండి, క్వార్టర్ మాస్టరు, మెస్ మేనేజరు, అదేవిధంగా trained graduate teacher T G T. And టీజీటీలో ఇది గుజరాతీ, ఇంగ్లీష్ ఉంది, నర్సింగ్ సిస్టర్ ఉంది, అండ్ కౌన్సిలర్ ఉంది, ఫీమేల్ అనమాట. ఇది ward boys, male and female. అయితే ఫస్ట్ ఇది చూద్దాము మనము, ఎందుకంటే దీనికి అర్హత చూడండి మెట్రికులేషన్ అనమాట. సో ఫస్ట్ ఇది చెప్తాను. వార్డ్ బాయ్స్ మేల్ త్రీ ఉన్నాయి, ఫీమేల్ వన్ పొజిషన్ ఉంది. ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇది మాత్రం కాంట్రాక్చువల్ బేసిస్లో అండి, వన్ ఇయర్ పాటు ఉంటుంది. తర్వాత ఎక్స్టెండ్ చేసే ఛాన్స్ ఉంటుందన్నమాట అవసరాన్ని బట్టి. అండ్ దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum fifty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అది జనవరి ఫస్ట్ వరకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు మీరు చెక్ చేసుకోవాలి. మీకు అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. And consolidated salary twenty thousand per month plus మీకు ఫ్రీ మెస్ ఉంటుంది అండ్ అకామిడేషన్ కూడా వాళ్ళే ఇస్తారనమాట హాస్టల్లో. సో మీకు ఫుడ్, ఫ్రీ ఫుడ్ అండ్ అకామిడేషన్తో పాటు ట్వంటీ థౌజండ్ పర్ మంత్ అనేది పే చేస్తారు. దీనికి మీకు కావాల్సిన అర్హత ఏంటంటే should have passed matriculation or equivalent అంటున్నారు. సో ఓన్లీ మెట్రికులేషన్స్ పాస్ అయిన వాళ్ళు, అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు అర్హులన్నమాట. And desirable graduate in achievements in sports కానీ, ఆర్ట్ కానీ, మ్యూజిక్, నాలెడ్జ్ ఆఫ్ కంప్యూటర్ ఇలా ఉంటే కనుక మీకు డిజైరబుల్ అంటున్నారు, మీకు అడ్వాంటేజ్ అవుతుంది. ఇది మా మ్యాండేటరీ కాదండి, ఓన్లీ టెన్త్ క్లాస్ సరిపోతుంది అనమాట అప్లై చేయడానికి. అదేవిధంగా కౌన్సిలర్ పోస్ట్ ఫీమేల్కి, దీనికి ఏం చేసి ఉండాలంటే graduate or post graduation in psychology or post graduation in child development or graduate అంటున్నారు. Post graduation with diploma in career guidance and counselling. So ఈ ఫీల్డ్లో మీరు పీజీ కానీ డిగ్రీ కానీ చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు నర్సింగ్ సిస్టర్ పొజిషన్కి వచ్చేసి నర్సింగ్ డిప్లొమో చేసి ఉండాలన్నమాట. నర్సింగ్లో డిప్లొమో చేసి ఉంటారు కదా, degree and five years experience with some reputed institution, అంటే ఆల్రెడీ మీరు ఫైవ్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో ఉండాలని చెప్తున్నారండి ఈ పోస్ట్కి మాత్రం. అండ్ అదేవిధంగా T G T T G T trained graduate teacher, ఇది ఇంగ్లీష్ అనమాట. దీనికి twenty one to thirty five years వరకు ఉండాలి. And graduation with English main సబ్జెక్టుగా ఉండాలి. మీ బీఎడ్లో బీఎడ్ కంపల్సరీ చేసి ఉండాలి, అందులో మీరు ఇంగ్లీష్ సబ్జెక్టు ఉండాలన్నమాట. అదేవిధంగా బీఏ బీఎడ్ చేసినా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అయితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ అగ్రిగేట్ మినిమం అయితే వచ్చి ఉండాలి. అండ్ టీజీటీ గుజరాతీ, దీనికి కూడా గ్రాడ్యుయేషన్ విత్ గుజరాతీ అది మెయిన్ సబ్జెక్ట్. బీఎడ్లో కూడా మీ గుజరాతీ అనేది మెయిన్ సబ్జెక్ట్ ఉండాలన్నమాట, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు మెస్ మేనేజరు, వీళ్ళకి చూడండి twenty one to fifty years వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ మెట్రికులేషన్ are equivalent అంటున్నారు. At least five years experience of running a catering organization, అంటే మీకు ఫైవ్ ఇయర్స్ క్యాటరింగ్లో మీకు ఎక్స్పీరియన్స్ అనేది కంపల్సరీ ఉండాలి, వాళ్ళు అప్లై చేసుకోవచ్చు టెన్త్తో పాటు అనమాట. అదేవిధంగా క్వార్టర్ మాస్టర్, దీనికి ఏంటి బీఏ ఆర్ బీకామ్ చేసి ఉండాలండి. At least five years experience as U D C stores, అంటే క్వార్టర్ మాస్టర్ కానీ ఆ రిలేటెడ్ ఫీల్డ్లో మీరు ఫైవ్ ఇయర్స్ అనేది చేసుంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే బీఏ బీకామ్తో మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి minimum twenty one years, maximum fifty fifty years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఈ రెండు కూడా రెగ్యులర్ బేసిస్లో ఇస్తున్నారు చూసుకోండి. రిమైనింగ్ అన్నీ కూడా కాంట్రాక్ట్ బేసిస్ అనమాట. కాబట్టి మీరు క్వాలిఫికేషన్ని చూసుకొని చెక్ చేసుకొని మీ ఎలిజిబిలిటీని బట్టి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. శాలరీ కూడా మీకు మెస్ అన్ని అకామిడేషన్ అండ్ మెస్ ఫ్రీ ఇస్తున్నారు కాబట్టి మంచి అవకాశం అండి. అండ్ దీనికి ఫీ ఫీజు ఎంత ఉంటుంది, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది అంటే four hundred rupees demand draft D D అయితే తీయాల్సి ఉంటుంది అనమాట. కూడా in favour of principal and principal Sainik School Balachadi payable at Jamnagar, ఈ పేరుతో డీడీ తీయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది మనకి ఆన్లైన్లో కాదండి, ఆఫ్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. మీ దీనిలోనే మనకి ఈ నోటిఫికేషన్లోనే మనకి అప్లికేషన్ ఫామ్ ఇస్తున్నారు, చూద్దాము. మీరు affix self attested passport photograph and ఇక్కడ బ్లాక్ ఇంక్ పెన్తో సిగ్నేచర్ చేయమని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఫోటో పైన కింద సిగ్నేచర్. అండ్ మీరు అన్నీ కూడా క్యాపిటల్ లెటర్స్లో ఫిల్ చేయండి friends. Name, father's name, permanent address, correspondence address, category, contact number, అండ్ మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్, తర్వాత ఎక్స్పీరియన్స్ ఉంటే ఏదైనా ఎక్స్పీరియన్స్, అండ్ మీకు ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ ఉంటే అవి, అండ్ ఇక్కడ కింద డిక్లరేషన్ ఉంటుందన్నమాట. సిగ్నేచర్ చేసి ప్లేసు, డేటు రాయండి. ఈ అప్లికేషన్ ఫామ్ని మీరు ప్రింట్ తీ ఈ అప్లికేషన్ ఫామ్ మీరు ప్రింట్ తీసుకొని ఫిలప్ చేసి దీంతో పాటు మీ టెస్టిమోనియల్స్ పెట్టాలండి. అవి ఏమేం పెట్టాలి అంటే మీ మార్క్ లిస్టులు ఉంటాయి కదా, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, అదేవిధంగా క్యాస్ట్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఇక్కడ ఇస్తున్నారు చూడండి. Passport size photograph, biodata, self attested photo copies of certificates or testimonials, demand draft తీస్తారు కదా, డీడీ తీసింది కూడా అన్నీ పెట్టి మీరు ఒక కవర్లో పంపించాలి. అండ్ దాంతోపాటు సెల్ఫ్ అడ్రస్డ్ ఎన్వలప్ కూడా వి ఎఫిక్స్డ్ విత్ థర్టీ రూపీస్ స్టాంప్తో పంపించాలి. ఎందుకంటే మీకు ఎక్నాలజ్మెంట్ దానికే వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇవన్నీ కూడా ఒక ఎన్వలప్లో పట్టి పెట్టి application for the post of అని పైన మెన్షన్ చేసి ఈ అడ్రస్కి పంపాల్సి ఉంటుంది. The principal, Sainik School, Balachadi, Jamnagar three six one two three zero. ఎప్పటిలోపు పంపాలి అంటే ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ వరకు టైం ఉందండి. సో మీరు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్ నాటికి పంపించేయాలన్నమాట. మనము దీనికోసం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఎస్ఎస్బిఏఎల్ఏ సిహెచ్ఏడిఐ డాట్ ఓఆర్జీ. ఈ వెబ్సైట్కి వెళ్ళి ఇప్పుడు మనం ఎలా అయితే తీసామో అదేవిధంగా మీరు ఈ అప్లికేషన్ అనేది ప్రింట్ తీసుకోండి. అప్లికేషన్ ప్రింట్ తీసుకొని మీ టెస్టిమోనియల్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ అంటున్నారు, ప్రతి కాపీ మీద సైన్ చేసి ఎన్వలప్లో పెట్టి అప్లికేషన్తో పాటు డీడీతో పాటు ఇవన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది friends. Twenty first twenty first October కల్లా పంపించేయాలి. So interested and eligible candidates ఎవరున్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. మీరు బీఏ, బీకామ్ అండ్ మెట్రికులేషన్తో మీకు రెగ్యులర్ బేసిస్లో ఉన్నాయి కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.